Welcome to tricky maths in Telugu YouTube channel. ఇది పదహారవ ప్రశ్న, సంఖ్యా వ్యవస్థ number system చాప్టర్ నుంచి. ప్రశ్న ఏంటంటే find the unit digit of two sixty four power one zero two plus two sixty four power one zero three. First of all unit digit అంటే ఏంటి అంటే ఒకట్ల స్థానంలో suppose one hundred sixty two ఇది యూనిట్ డిజిట్. ఒకట్ల స్థానంలో ఉండే నెంబర్ని యూనిట్ డిజిట్ అంటారు. ఓకే, మనం ఇచ్చిన ఎక్స్ప్రెషన్లో కూడిన తర్వాత వచ్చే ఆన్సర్లో యూనిట్ డిజిట్ చెప్పాలి కాబట్టి, అంటే ఒకట్ల స్థానంలో ఉండే అంకె చెప్పాలి కాబట్టి ప్రతి దాంట్లో యూనిట్ డిజిట్ మాత్రమే తీసుకోండి. ఇక్కడ టూ సిక్స్టీ ఫోర్లో యూనిట్ డిజిట్ ఏంటి? ఫోర్, అంటే ఇది కొట్టేసేయండి, four power one zero two plus ఇక్కడ కూడా కొట్టేయండి four power one zero three. మీరు చేయగలరా four power one zero two ఈజీగా? Four power one zero three చేయగలరా? లేవు. మళ్ళీ ఇంకో ట్రిక్ ఉంది. ఏంటి అంటే ఫస్ట్ ఫోర్ అంటే ఏంటండి? ఫోర్కి సంబంధించిన రూల్ మాత్రమే ఇది, మళ్ళీ రిపీట్ చేస్తున్నా. అక్కడ ఫోర్ ఉంది కాబట్టి ఫోర్కి సంబంధించిన ట్రిక్ ఇది. ఫోర్ అంటే ఏంటండి? Two square. పవర్లో ఎంత ఉంది? స్క్వేర్ ఉంది, టూ ఉంది. సో పవర్లో చార్ట్ చూడండి, ఫోర్ అంటే టూ స్క్వేర్ కాబట్టి పవర్లో టూ ఉంది కాబట్టి పవర్లో కుడివైపు నుంచి రెండు నెంబర్లు మాత్రమే తీసుకోండి. జీరో త్రీ ఇది తీసేయండి, ఇక్కడ కూడా జీరో టూ ఇది తీసేయండి పవర్లో. So four power zero two అంటే స్క్వేర్ ఉంది, అట్లా జీరో త్రీ అంటే ఫోర్ క్యూబ్, ఫోర్ స్క్వేర్ అంటే సిక్స్టీన్ ప్లస్ ఫోర్ క్యూబ్ అంటే four four sixteen, sixteen four sixty four. ఇక్కడ కూడా ఓన్లీ యూనిట్ డిజిట్ ప్లేస్లోనే యాడ్ చేయండి. సిక్స్ ప్లస్ ఫోర్ ఎంత? టెన్. సో యూనిట్ డిజిట్ ఎంత ఉంది ఇక్కడ? జీరో ఉంది. So answer is option A. And please subscribe Tricky Maths in Telugu, మన తెలుగులో.